అందరికీ నమస్కారం. ఈరోజు మన మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేయడానికి మనం శంభునిపల్లి గ్రామం కమలాపూర్ మండలంకు రావడం జరిగింది. మనది యూట్యూబ్లో అన్న చూశారు. ఇది మన మెడికల్ క్యాంపు చేయడం చూసి మనల్ని అప్రోచ్ అయ్యి మా ఊర్లో కూడా ఇలాంటి కార్యక్రమం జరపమని చెప్పి కోరడం జరిగింది. అందుకే శంభునిపల్లి గ్రామంలో ఈరోజు మనం వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. దీని భాగంగా మనల్ని మెడికవర్ వాళ్ళు మరియు శరత్ హాస్పిటల్ వాళ్ళు రావడం కూడా జరిగింది. దీన్ని మాజీ సర్పంచ్ రవీందర్ రెడ్డి గారి ద్వారా సామ్రాజ్యం.
ఈరోజు మా గ్రామంలో, శంభునిపల్లి గ్రామం, కమలాపూర్ మండలం, హన్మకొండ జిల్లా. నేను యూట్యూబ్లో శ్రీ శివ ఫౌండేషన్ హన్మకొండ వారి వివిధ గ్రామాలలో ఈ హాస్పిటల్ నుంచి తీసుకుపోయి ఈ యొక్క సేవ చేసే, అంటే ప్రజల నుండి ఏమైనా చిన్న చిన్న బీపీలు కానీ, షుగర్లు కానీ, ఈసీజీలు కానీ ఏమైనా ఉంటే కూడా వాళ్ళకు ఈ యొక్క సేవ చేసుకుంటూ హాస్పిటల్లో అప్రోచ్ అయ్యి ఈ యొక్క విలేజ్లలో పెట్టుకుంటూ, అదేవిధంగా నేను చూసిన కాబట్టి నేను కూడా శ్రీకాంత్కు, మా తమ్ముడు శ్రీకాంత్కు ఫోన్ చేసి మా విలేజ్లో కూడా మీరు ఒక క్యాంపస్ పెట్టండి, ఆ ఉన్న జనానికి ఏమన్నా ఆరోగ్యరీత్యా సజెషన్ ఇచ్చి బాగుంటుందని చెప్పి అంటే తమ్ముడు కూడా ఆ యొక్క నా మాటను మన్నించి నేను శంభునిపల్లె మాజీ సర్పంచ్ రవీంద్ర రెడ్డి, పక్కపొంటి మాజీ సర్పంచ్ అరపల్లి సామ్రాజ్యం గారు కూడా ఉన్నారు. వివిధ సర్పంచ్లు కూడా ఇదివరదాకా 100 మంది దాకా చూసుకోవడం జరిగింది. ఈ యొక్క శ్రీ శివ ఫౌండేషన్ వారికి మరియు మెడికవరు సిబ్బందికి మరియు శరత్ హాస్పిటల్ నుంచి వచ్చిన ఈ యొక్క కంటి హాస్పిటల్ వారికి కూడా శంభునిపల్లె గ్రామ మా ప్రజల తరఫున, మా యొక్క ప్రజాప్రతినిధుల తరఫున ధన్యవాదాలు. ఫౌండేషన్ తరఫున ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
శంభునిపల్లి గ్రామంలో శివకేశవ ఫౌండేషన్ వారు స్వచ్ఛందంగా మనకు మెడికల్ క్యాంపు నిర్వహించడం జరిగింది. ఈ గ్రామస్తులు కూడా ఈ స్వచ్ఛందంగా నిర్వహించినటువంటి మెడికల్ క్యాంపును ఉపయోగించుకోవడం కూడా జరిగింది. ముందుగా నేను వారికి మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఆ ఫౌండేషన్ వారికి సేవా గుణం అనేది చాలా గొప్ప విషయము. ఇదే విధంగా మన మండలంలో ఇంకా మిగిలిన గ్రామాలలో కూడా ఈ విధంగా మీరు మెడికల్ క్యాంపులు పెట్టేసి వారి యొక్క ఎవరైతే పేదవారు ఉంటారో గ్రామీణ ప్రజలకు మీ యొక్క వైద్య సదుపాయం కల్పించవలసిందిగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. మరొకసారి కూడా నేను శివకేశవ ఫౌండేషన్ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మెడికవర్ వాళ్ళు కూడా వాళ్ళ సేవలు కూడా అభినందనీయం. మెడికవర్ వాళ్ళు కూడా ఈరోజు శంభునిపల్లి గ్రామానికి విజిట్ చేసి ఆ వైద్య బృందం వచ్చి దాదాపు 100 మందిని కూడా ఇవాళ వాళ్ళు ఎగ్జామిన్ చేయడం జరిగింది. ఇందులో బీపీ, షుగర్ కానివ్వండి, హార్ట్కు సంబంధించినటువంటి కానివ్వండి, ఇంకా వివిధ రకాల సంబంధించినటువంటి అన్ని జబ్బుల మీద కూడా వాళ్ళు ప్రైమరీగా టెస్టులు చేయడం జరిగింది. ఇక్కడ వారికి ఇక్కడ నయమయ్యేది ఉంటే ఇమీడియట్ ఇక్కడే మెడిసిన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ పెద్ద స్థాయిలో కనుక ఉండేది ఉంటే వేరే హాస్పిటల్స్కు రెఫర్ చేయడం, ఓపీ కూడా వాళ్ళు ప్రథమంగా ఫస్ట్ సారి చూపించినవి కూడా ఫ్రీగానే ఇస్తున్నారు. కాబట్టి కమలాపూర్ మండలంలో ఉన్న అన్ని గ్రామాల ప్రజలు కూడా ఈ యొక్క మెడికవర్ వాళ్ళు కానివ్వండి, మన ఫౌండేషన్ వారి యొక్క వైద్య సేవలు వినియోగించవలసిందిగా వారిని రిక్వెస్ట్ చేస్తాము. Thank you.